కొబ్బరి చెట్ల వల్ల, గుమ్మడికాయల వల్ల మన ఆరోగ్యానికి చాలా లాభం. కానీ వాటిని హ్యాండ్ రైటింగ్లో రాయకండి. టీఓ టూ అని రాయమంటే టీని చూడండి ఎంత పొడుగ్గా రాసేస్తారో. గో అని రాయమంటే ఈ జీని పెద్దగా ఇలా చేసేసి ఇక్కడ కొబ్బరి చెట్లు, ఇక్కడ గుమ్మడికాయలు, వీటి వల్ల ఎంత పాడైపోతుందో హ్యాండ్ రైటింగ్. మిత్రులారా గుర్తుంచుకోండి, ఇంగ్లీష్లో ఉండే ఇరవై ఆరు లెటర్స్ని మూడు జోన్స్గా డివైడ్ చేయాలి. Upper zone, middle zone, lower zone. ఈ మిడిల్ జోన్ కంటే అప్పర్ జోన్ రెండింతలే పైకి వెళ్ళేలా చూసుకోండి. మిడిల్ జోన్ కంటే లోవర్ జోన్ రెండింతలు మాత్రమే కిందకు వచ్చేలాగా చూసుకోండి. మీ హ్యాండ్ రైటింగ్లో ఎంత చేంజ్ వస్తుందో మీరే గమనిస్తారు. T upper zone, G lower zone, E middle zone. ఈ ఈ అనే అక్షరం సైజ్తో మీరు కంపేర్ చేస్తే టీ అనే అక్షరం రెండింతలే పైకి వెళ్ళాలి, జీ అనే అక్షరం రెండింతలు మాత్రమే కిందకి రావాలి. కర్సివ్ హ్యాండ్ రైటింగ్ అయినా అంతే. అద్భుతమైన చేతిరాతకి ఇది ఒక సూత్రం. ఈ Zones గురించి డీటెయిల్డ్గా తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి Zones అని.